తెలంగాణలో telangana అంటేనే గుర్తొచ్చే పేరు kcr మరియు trs పార్టీ. అయితే trs పార్టీ అనే పేరు మార్చి brsగా kcr మార్చి ఎలక్షన్లోకి వెళ్ళారు. ఆయన అధికారం 10 సంవత్సరాలు telangana పేరు మీద, telangana సెంటిమెంట్ మీద 10 సంవత్సరాలు ప్రజలతో ఓటేయించుకొని 10 సంవత్సరాలు కూడా ముఖ్యమంత్రిగా పనిచేయడం జరిగింది. కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు, దానికి తగినట్టుగా ఎన్నో అప్పులు కూడా చేయడం జరిగింది. ఆ 10 సంవత్సరాల్లో ఆయన అహంకార ధోరణే ప్రజల తిరుగుబాటుకు కారణమైంది. అదే కాకుండా ఆయన కుటుంబ పాలన, కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందే కాకుండా కుటుంబంలో ఉన్నటువంటి తోకలను కూడా తీసుకొచ్చి రాజ్యసభ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఇవ్వడం కూడా ఆయనకు మైనస్ అయ్యింది. దానివల్ల ఈ యొక్క ఎన్నికల్లో ఆయన trsని brsగా మార్చుకొని అధికార ఎలక్షన్లోకి వెళ్ళడం, ప్రజలు ఓడించడం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, ఇదంతా ఆయన యొక్క అహంకార ధోరణి ప్లస్ ఆయన కుటుంబ పాలన అని కూడా చెప్పుకోవచ్చు. ఆ కుటుంబంలో కూడా ఆయన బిడ్డ కానీ కొడుకు కానీ కొంచెం అహంకార ధోరణి మరి ఆయన ఒక్కరికే కాకుండా వీళ్ళకు కూడా ఉండడం ప్రజలు గమనించారు. మరి దానికి తోడు ఓటమి పాలవ్వడం జరిగింది. ఓటమి తర్వాత పూర్తి స్థాయిలో ఎమ్మెల్సీలు కానీ ఎమ్మెల్యేలు కానీ అందరూ కూడా పార్టీ వరుసగా మారుతుండడంతో kcrకు తలనొప్పిగా మారింది, brs కూడా తలనొప్పిగా మారింది. ఇక ఇదంతా పక్కన పెడితే హరీష్ రావు నెంబర్ 2గా ఉంటున్నటువంటి హరీష్ రావు గారు ఎన్నోసార్లు చెప్పారంట, brs అనేది వద్దు, trsగానే ఉంటే బాగుంటుంది, అలాగే ఎన్నికల్లోకి వెళ్దామంటే వాళ్ళ మామ kcr వినలేదని మరి హరీష్ రావు వర్గాలు చెప్తున్నాయి. హరీష్ రావు కూడా చాలాసార్లు ఆయనతో సీక్రెట్ మంతనాల్లో వద్దు అని చెప్పినా కూడా ఆయన ఒంటెద్దు పోకడపోయి brsగా మార్చడం జరిగింది. ఎలక్షన్లో పూర్తి స్థాయిలో దెబ్బతినడం కూడా జరిగింది. దానికి ఈ యొక్క ఎన్నికల్లో ఓడిపోవడంతో చర్చలు చేసినప్పుడు మామాలునికి కూడా ఒక పెద్ద ఎత్తున వాదం జరిగినట్టు కూడా బయట ప్రచారం కూడా జరిగింది. ఇవన్నీ ఒక ఎత్తు. ప్రస్తుతం ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పుడు ఒక 5-6 నెలలు గడిచింది. ఇప్పుడు హరీష్ రావు గారు ఒక కొత్త పార్టీ కండువా కప్పుకున్నారు, trs అనే కండువా కప్పుకున్నారు. పార్టీ మారబోతున్నారా? ఆ కండువా కప్పుకున్నారు, కొత్త పార్టీ కండువా అంటే trs అని. అంటే brs అనే మాట నువ్వు వినలేదు, భవిష్యత్తులో కూడా అది ఉండదు, చెప్పినా కానీ వినలేదు కాబట్టి ఇప్పటికైనా ఆయన మారడు, ఆ పార్టీ పేరు మార్చడు, కాబట్టి నేనే trsగా ఆయనే ముందుకెళ్ళి కొత్త పార్టీ పెడుతున్నాడా, ఆ కండువా ఎక్కడిది అని అసలు చర్చోపచర్చలుగా telangana మొత్తం కూడా ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి. నిన్న జరిగినటువంటి పటాన్ చెరువు సమావేశంలో, పటాన్ చెరువు brs సమావేశంలో మహిపాల్ రెడ్డి ఎమ్మెల్యే brs నుంచి గెలిచి ఆయన ఇప్పుడు కాంగ్రెస్లో జాయిన్ అయ్యాడు. అక్కడ కార్యకర్తలకు ఆయన మనోబలం ఇవ్వడానికి అక్కడ సమావేశం నిర్వహించిన సందర్భంగా అక్కడ ఆయన trs కండువా కప్పుకొని అక్కడ సమావేశంలో పాల్గొనడం జరిగింది. మరి హరీష్ రావు కొత్త పార్టీ trs అనే పార్టీని పెట్టబోతున్నాడా? ఆ సూచనలు కార్యకర్తలకు అందజేసినట్ట? మామను ఎదిరించబోతున్నాడా? కొత్త పార్టీ స్థాపించబోతున్నాడా? ఈ కండువా కప్పుకున్న దానికి యొక్క ఉద్దేశం ఏంటి? దాని వెనుకున్న రహస్యం ఏంటి? ఇంకేదో జరగబోతుందా? మొత్తం ఎమ్మెల్యేలను కూడా brs సంబంధించిన ఇప్పుడు ఉన్నంత వరకు ఎమ్మెల్యేలను తీసుకొని ఆయన trs అనే పార్టీని స్థాపించబోతున్నారా? trs అనే పార్టీ స్థాపనకు ముందే ఆయన కండువా కప్పుకోవడానికి అసలు ఉద్దేశం ఏంది? దాని వెనుకున్న చర్చ ఏంది? దాని వెనుకున్నటువంటి రహస్యం ఏందని ఇప్పుడు kcr దాకా కూడా ఈ విషయం వెళ్ళింది. రాష్ట్రంలో ఉన్నటువంటి brs నాయకులలో కూడా చర్చ మొదలైంది. ఇప్పటికే హరీష్ రావుతో అందరూ ఎమ్మెల్యేలు కానీ జిల్లాల వారీగా brs నాయకులు కానీ ఫోన్లు చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి మామను ఎదిరించబోతున్నాడా? brs పక్కన పెట్టేసి trs కండువా కప్పుకోబోతున్నాడా? లేదంటే ఇప్పుడు మీడియాలో వినిపిస్తున్నటువంటి ఇంకొక వార్త ఏంటంటే టీఆర్ఎస్గా మార్చి ఈ ఎమ్మెల్యేలతో బీజేపీతో జత కట్టబోతున్నాడా? లేదంటే మొత్తం మామకు ఇది ఒక మొదటి స్టెప్పుగా ఎదిరించినట్టుగా నేను నీతో ఉండను, trs అనేది ఒకటి కండువా, నాకు అదే ఇష్టము, దాన్ని నువ్వు చెప్తే వినలేదు కాబట్టి ఈ ఎమ్మెల్యేలకు అందరికీ కూడా ఇదే కండువా కప్పి మరి మొత్తం బీజేపీలో విలీనం చేయబోతున్నాడా? ఇది వేచి చూడాల్సినటువంటి వార్త.